మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. Tirumala Tirupati దేవస్థానంలో ఇప్పుడు లేటెస్ట్గా మనకు అందుతున్నటువంటి వార్తలు చూస్తే కళ్ళు బైర్లు గమ్మే కొన్ని భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయండి. ఇప్పటి వరకు మనకి చూస్తూ ఉన్నాం, ఇప్పటి వరకు మనకి ఏం తెలిసింది? ఆవు నెయ్యి కల్తీ జరిగింది. తిరుమల శ్రీవారి ఆ మహాప్రసాదంలో ఆవు నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది. ఇది మాత్రమే ఇప్పటి వరకు ప్రపంచానికి తెలుసు. కానీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో మరికొన్ని భయంకరమైన వాస్తవాలు ఇప్పుడిప్పుడే ప్రపంచం ముందుకు వస్తున్నాయి. లేటెస్ట్గా అందిన సమాచారం, లడ్డూ తయారీలో ఉపయోగించిన జీడిపప్పు, యాలకులు, కిస్మిస్లు అన్నీ కూడా నాసిరకంతో తిరుమల తిరుపతి దేవస్థానానికి చేరిపోయాయి. ఆ నాసిరకం ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూను తయారు చేశారు. ఒకవైపు ఆవు నెయ్యి కల్తీ అయిందని చెప్పి భక్తులు బాధపడిపోతుంటే, వీళ్ళ వ్యాపారం కోసం, వీళ్ళు కమిషన్ల కోసం ఇందులో వాడే వస్తువులన్నింటినీ కూడా కల్తీవి నాసిరకం చేసేసారని చెప్పి ఇప్పుడు వార్తలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే తనిఖీల్లో ఆ రికార్డ్స్ తిరగేస్తుంటే, ఇన్వెస్టిగేట్ చేస్తుంటే విజిలెన్స్ అధికారులే ముక్కున వేలేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. క్లియర్గా చెప్తాను, ఎప్పుడైతే jagan mohan reddy ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి వరకు, ఆయన అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి కాంట్రాక్టులందరినీ మార్చేశారు. తమకు అనుకూలంగా వ్యవహరించే వాళ్ళు, తాము చెప్పింది చెప్పినట్టు వినేవాళ్ళు కాంట్రాక్టులను తీసుకున్నారు. వాళ్ళు ఏం చేశారు? పూర్తిగా వ్యాపారం కోసమే. ఇప్పుడు 500 రూపాయలు పెట్టి ఒక వస్తువు తీసుకుంటే నువ్వు 200 తీసుకో, నాకు 200 ఇచ్చేయి, ఇది మొత్తం కమిషన్లు. ఇంకో 100 రూపాయలు వాళ్ళ పెట్టుబడి అనుకోండి. మొత్తం కమిషన్లకు పాల్పడి మొత్తం వ్యాపారం చేసేసుకుని డబ్బులు దోచేసుకున్నారని చెప్పి తాజాగా సమాచారం బయటకు వస్తుంది. జీడిపప్పు కావచ్చు, యాలకులు, కిస్మిస్లు ఇవన్నీ కూడా నాసిరకంగా, అత్యంత నాసిరకంగా కొనేదేమో ఎక్కువ డబ్బులు పెట్టి కొంటారు, రికార్డ్స్లో చూపిస్తారు. తర్వాత వచ్చే సరుకు మాత్రం అత్యంత నాసిరకమైనటువంటి సరుకును తీసుకొచ్చి తిరుమల శ్రీవారి లడ్డు మహాప్రసాదాన్ని తయారు చేశారని చెప్పి ఈ వార్త వింటుంటే అందరూ కూడా ఇన్ని దుర్మార్గంగా వ్యవహరించారా, ఆఖరికి ఆ వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదా ఈ దుర్మార్గులు అని చెప్పి భక్తులందరూ మాట్లాడుకుంటున్నారు. వీళ్ళు శాంపిల్స్ ఎట్లా తీశారో కూడా మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఎక్కువ డబ్బులు పెట్టి ఈ వస్తువులన్నీ కొంటారు. కొన్న తర్వాత ఒక బస్తా వచ్చిందండి, శాంపిల్స్ తీసుకుంటారు కదా, ప్రతి వస్తువు కూడా శ్రీవారికి ఆలయానికి వచ్చే ప్రతి వస్తువు కూడా నాణ్యతను పరీక్షిస్తారు, శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేస్తారు. అయితే ఈ టెస్ట్లు ఈ శాంపిల్స్ ఎలా ఇస్తారో కూడా ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను చూడండి. బస్తాలు ఉంటాయి కదా, బస్తాల్లో వస్తాయి జీడిపప్పు కావచ్చు, యాలకులు కావచ్చు, కిస్మిస్లు కావచ్చు. ఆ బస్తా సగానికి పై వరకు పూర్తిగా కింద నుంచి నాసిరకమే ఉంటుంది. పైన 25% బస్తాలో 25% మాత్రమే మంచివి పెడతారు, మంచి జీడిపప్పులు పెడతారు, మంచి యాలకులు పెడతారు, మంచి కిస్మిస్లు పెడతారు. మిగతా కింద 75% అంటే ముప్పావు బస్తా మొత్తం నాసిరకంగా పురుగులు బట్టి ఉన్నవి, తర్వాత సైజులో చాలా చిన్నగా ఉన్నవి, అసలు అందులో గింజలు లేనివి, ఇలాంటివి పెడతారు. ఇలాంటివి పెట్టి శ్రీవారి ఆలయానికి తీసుకొచ్చారు.
శాంపిల్స్ కూడా పైన బాగుంటాయి కదా, వాటిని శాంపిల్స్ కోసం పంపించారు. పైన బాగానే ఉంటాయి కదా, పాస్ అయిపోద్ది, సో వెళ్ళొచ్చు, లడ్డూ తయారీకి పంపించేయచ్చు. ఈ ఆవు నెయ్యి కూడా మరొక కొత్త విషయం ఇప్పుడు తెలిసింది ఏంటంటే, శాంపిల్స్ తీసుకున్నారు కదా, ఆ శాంపిల్స్ ఎలా తీసుకున్నారో తెలుసా? ట్యాంకర్ వస్తుందండి, ఆ ట్యాంకర్లో 3 అరలు ఉంటాయంట. పై అరలో మాత్రమే స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటుంది, కింద 2, 3 ఉంటాయి కదా, ఆ 2, 3 అరల్లో ఏం చేస్తారు? పూర్తిగా ఏదో కల్తీ నెయ్యి అని మాట్లాడుకుంటున్నాం కదా, జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వుతో తర్వాత బీఫ్తో తయారు చేసినటువంటి ఆ కొవ్వును తీసుకుని ఆవు నెయ్యిలో 2, 3 అరల్లో కలిపేశారు, ఆవు నెయ్యిలో మిక్స్ చేసేశారు. సో ఇది శాంపిల్గా పోలా, పైన స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో దాన్ని మాత్రమే శాంపిల్కి పంపించారంట. సో ఈ వాస్తవాలు కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి. అసలు భక్తులైతే ఇంత దారుణంగా ప్రవర్తించిన వీళ్ళని ఉరితీసిన తప్పు లేదండి అని చెప్పి మాట్లాడిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం వాళ్ళకి వ్యాపారమే కావాలి. ఒకవైపు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఒక దందా నడిచింది, అక్కడ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆ టికెట్లు అమ్ముకుని ఆ నిధులు కూడా గోల్మాల్ చేశారని సమాచారం వస్తుంది. ఒకవైపు ఆ లడ్డూ ప్రసాదాన్ని ఎంత నాసిరకంగా తయారు చేసి పైకేమో ఇప్పుడు అంతా ఏం తప్పు లేదు, ఎవరైతే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరూ కూడా రాజకీయం కోసం మాట్లాడుతున్నారని చెప్తున్నారు. రిపోర్ట్స్ చాలా స్పష్టంగా కనిపించినాయి కదండి. ఆ పోర్టులో పనిచేసేటువంటి లడ్డూ తయారీలో పనిచేసే వాళ్ళే అసలు నాసిరకంగా వస్తుంది సార్ నెయ్యి అని చెప్పేసి కొన్ని వందల కంప్లైంట్లు ఇచ్చారంట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పుడు టీటీడీ అధికారులకి. కానీ ఒక్కళ్ళంటే పట్టించుకోవాలా? ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళ కమిషన్లకు వాళ్ళు తెలుసు కదా, నాసిరకం వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కావాల్సింది డబ్బులే, వాళ్ళకి కావాల్సింది అక్కడ వ్యాపారమే. శ్రీవారి ఆలయము విశిష్టత పవిత్రత వాళ్ళకి అవసరం లేదు కదా, అందుకే పట్టించుకోవాలా. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చారండి, మీరైనా పట్టించుకోండి అని చెప్తే వెంటనే శాంపిల్స్కి పంపించారు. అంటే ఈ శాంపిల్స్ కూడా గుజరాత్కి ఎందుకు పంపించారంటే టీటీడీ దగ్గర కరెక్ట్గా నాణ్యత తెలియజేసే పరికరాలు లేవంట. కేవలం నెయ్యి బాగుందో లేదా పై వరకు పై పైన తెలుస్తుంది అంతే ఇక్కడ ఉన్నటువంటి టెస్టులు ల్యాబ్స్లో. కానీ పూర్తి స్థాయిలో అందులో ఏం ఇంగ్రీడియంట్స్ కలిసినాయి, ఎలా తయారైంది ఆవు నెయ్యి, ఎంతవరకు బాగుంది, పూర్తి క్వాలిటీ కంట్రోల్ పరికరాలు ఇక్కడ లేవు, గుజరాత్లో మాత్రమే ఉన్నాయని చెప్పి అక్కడికి పంపిస్తే అసలైన వాస్తవాలు అప్పుడు కదా బయటకు వచ్చింది. ఇక జీడిపప్పులు ఇవన్నీ కూడా అంతే, వీళ్ళకి వ్యాపారం కావాలి కాబట్టి ఇంత దారుణంగా వ్యాపారం చేసేసుకుని నాసిరకం వస్తువులతో శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసేసారు. మరొక ముఖ్యమైన విషయం భవనాలండి. ఇక సత్రాలు ఉన్నాయి కదా tirumala tirupati దేవస్థానం దగ్గర, ఆ సత్రాలు కూడా మళ్ళీ ఈ సత్రాలు అన్నీ ఆ నిర్మాణాలన్నీ కూడా సరిగా లేవు, ఇవన్నీ కూడా మళ్ళీ కొత్తవి కట్టాలని చెప్పి కేవలం వాళ్ళ వ్యాపారం కోసం మళ్ళీ కొత్త కాంట్రాక్టులు దానికోసం టెండర్లు పిలిచి ఆ ఉన్న సత్రాలన్నింటిని కూడా పడగొట్టేసి కొత్త బిల్డింగ్లు కట్టేశారు.
దీనికి ఒక వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. మళ్ళీ అందులో కమిషన్ల కోసం వేరేది ఏమీ లేదు. ఉన్న సత్రాలకి కొద్దిగా మాడిఫికేషన్స్ చేసి ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాటిని సరిచేస్తే సరిపోద్ది. కానీ వీళ్ళకి వ్యాపారం కావాలి కాబట్టి మళ్ళీ ప్రభుత్వాలు మారితే మనం మళ్ళీ సంపాదించుకోలేము, మళ్ళీ మనం వ్యాపారం చేసుకోలేము, డబ్బులు దండుకోలేము. కాబట్టి ఉన్నప్పుడే మనం చేసేసుకుందాం అని చెప్పి ఉన్న బిల్డింగ్లను కూడా, భవనాలను కూడా కూలగొట్టేసి వాళ్ళ వ్యాపార ఆలోచనతో కొత్త కట్టేసుకుని మళ్ళీ డబ్బులు దండేసుకున్నారు. ఒక రోడ్ల నిర్మాణం కూడా అంతే జరిగింది. ప్రతి దాంట్లో వ్యాపారం, ప్రతి దాంట్లో కమిషన్లు. ఈ విధంగా చేసి పూర్తిగా టీటీడీని ఒకవైపు అపవిత్రం చేయటం, మరొక వైపు ఇలా వ్యాపారం చేసుకోవటం, ఇదే నడిచింది ఈ 5 సంవత్సరాల కాలంలో. ఈ రిపోర్ట్స్ అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. విజిలెన్స్ అధికారులు ఆ రిపోర్టు ప్రభుత్వానికి 1-2 రోజుల్లో ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే సమాచారం మొత్తం లీక్ అయిపోయింది. ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎవరు, jagan mohan reddy గారు ఆ సమయంలో ఆయనకి టీటీడీ మీద, శ్రీవారి మీద ఎలాంటి ఆయనకు నమ్మకం లేదు. శ్రీవారి ఆలయానికి సంబంధించి ఆ పవిత్రతను కాపాడే విషయంలో చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే సతీ సమేతంగా ఆయన ఎప్పుడన్నా పట్టు వస్త్రాలు సమర్పిస్తే కదా, ఆయన అన్యమతస్థుడు కాబట్టి శ్రీవారి గొప్పతనం, విశిష్టత అవన్నీ కూడా ఆయనకు పట్టింపు లేదు. ఇక్కడ సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్న వ్యక్తి అప్పట్లో, తర్వాత కరుణాకర్ రెడ్డి గారు, వీళ్ళు కూడా అన్యమతస్థులే. సుబ్బారెడ్డి గారి భార్య బైబిల్ పట్టుకుని అనేక ప్రార్థనల్లో పాల్గొన్న ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి వ్యక్తికి ఈ శ్రీవారి పవిత్రతను కాపాడే శ్రీవారు ఏడుకొండలవాడు అత్యంత గొప్ప దేవుడు అని చెప్పి ఆయన ఎట్లా ఫీల్ అవుతాడు? ఫీల్ కాడు కదా. అలాగే కరుణాకర్ రెడ్డి గారు, ఆయన నాస్తికుడు అంటారు. వారి పిల్లల వివాహం క్రిస్టియానిటీలో చేశారు. అలాంటి వ్యక్తి చైర్మన్గా ఉంటే ఇంకా ఆలయ పవిత్రత, గొప్పతనం, విశిష్టత అవన్నీ కూడా ఎట్లా వస్తాయండి? కాపాడాలన్న ఆ మనసు, ఆ చిత్తశుద్ధి ఎట్లా వస్తుంది? కాబట్టి ఈ అన్ని విషయాలు కూడా భక్తులందరూ గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన ఈ తప్పిదాలు, ఈ అపవిత్ర పనులు ఇవన్నీ కూడా స్వామివారు గమనిస్తున్నారు. దేవుడు చేసేది ఎప్పటికైనా చేస్తాడని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ తప్పు జరిగింది ఆధారాలతో సహా ఇప్పుడు బయటకు వస్తున్న నేపథ్యంలో సో వాళ్ళందరూ కూడా ఆ చేసిన తప్పులకు శిక్ష అనుభవించక తప్పదని సమాచారం కూడా ప్రజలకు చేరవేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. రేపు తిరుమలకు వెళ్తున్నారంట. నిన్న కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మీరే రాజకీయ దుర్బుద్ధితో ఇలాంటి ప్రకటనలు చేశారు, ఆలయ ప్రతిష్టను మీరు దెబ్బతీస్తున్నారు, భక్తుల మనోభావాలు మీరు దెబ్బతీశారని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం మీద వాళ్ళు విరుచుకుపడుతున్నారు. గతంలో ఎప్పుడూ పని చేయని వాళ్ళు, ప్రజల కోసం పరితపించని వాళ్ళు ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి, గతంలో బూతులు మాత్రమే మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి అదే రకమైనటువంటి వ్యవహార శైలి ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy గారు ఇప్పుడు మళ్ళీ తిరుమల వెళ్తున్నారు. ఇది కేవలం రాజకీయం కోసమే తప్ప ఆనాడు ఎప్పుడూ కూడా శ్రీవారి పట్ల చిత్తశుద్ధి, ఆ నమ్మకం, ఆ పవిత్రతను కాపాడే విషయంలో వాళ్ళు ఎప్పుడూ కూడా అట్లా పనిచేయాల. కానీ ఇప్పుడు మొత్తం పార్టీ డ్యామేజ్ అయిపోతుంది, శ్రీవారి గురించి లేనిపోని అవాస్తవాలు వీళ్ళు చెప్తున్నారు, అసలు వాస్తవాలు వేరే ఉన్నాయని చెప్పి కొంత డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా jagan mohan reddy గారు వస్తున్నట్టుగా కనిపిస్తోంది. సో చూద్దాం, ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది కూడా చూడాలా. ఎందుకంటే ఈ రాజకీయం ఇట్లాగే ముందుకు పోద్దా, దీనికి ఫుల్ స్టాప్ పడాలా? ఎందుకంటే భక్తులందరూ కూడా శ్రీవారి ఆలయ ప్రతిష్ట, ఆ పవిత్రతను ప్రస్తుత ప్రభుత్వం కాపాడాలని చెప్పి కోరుకుంటున్నారు. ఈ రాజకీయం చేసే వాళ్ళని కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. చూద్దాం నెక్స్ట్ ఎలా ఉంటుందో.